సుపరిపాలనలో రెవెన్యూ ప్రక్షాళన స్టార్ట్ చేశాం గడచిన ముఖ్యమంత్రి ఫోటో వేసుకొని అది ఇష్టానుసారంగా రికార్డ్స్ అన్ని మార్చేసి ట్వంటీ టూ ఇయర్స్ మొత్తం గందరగోళంగా తయారైంది ఈ రోజు మొత్తం స్టార్ట్ ప్రశాం సర్వేల పూర్తి చేస్తున్నాం ఎక్కడా డిస్ప్యూట్ లేకుండా వన్స్ ఫర్ ఆల్ చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు ల్యాండ్ రికార్డ్స్ అన్ని డిఫరెంట్ స్టేట్స్ లో డిఫరెంట్ గా ఉండేవి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ల్యాండ్ రికార్డ్స్ ప్రక్షాళన కోసం ఫండ్స్ కాకుండా టెక్నాలజీ ఉపయోగించుకుని ముందుకు వచ్చారు మొట్టమొదటిసారిగా ల్యాండ్ రికార్డ్స్ ని అడ్మినిస్ట్రేషన్ మార్చింది అంటే బ్రిటిష్ పరిపాలన ఉంటే విఎంలు కేఎంల్ ని తీసేసి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ తీసుకొచ్చింది ఫస్ట్ టైం ఎన్టీఆర్ తీసుకొచ్చారు ఆ రోజు తెలంగాణ మొత్తం ఒక ఉత్సవాన్ని జరుపుకున్నారు స్వాతంత్రం వస్తే ఎట్లా ఫీల్ ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మనం చేసేది మీరు చూస్తే మొత్తం సర్వే పూర్తి చేసి బ్లాక్ చైన్ పెట్టి ఎవ్వరు ట్యాంపర్ చేయకుండా ఇచ్చే పట్టాదారు పట్టాధారాస్ పుస్తకం కూడా మనం వంద రూపాయలు వందల రూపాయలు ఏ విధంగా అయితే ఫీచర్స్ ఉంటాయి అన్ని పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్ క్యూఆర్ కోడ్ ఎవడైనా మారిస్తే ఎప్పుడైనా విధంగా తీసుకొస్తున్నాం అది ఆ వ్యవస్థలో చాలా బాగా వచ్చింది దీన్ని వన్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి చేసి శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించబోతున్నాం దీని హిస్టరీ